నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే మనకి యోగాలు అనేది మనం తరచూ వింటుంటాం కదా. ఆ అంటే రాజయోగము, మహారాజయోగము, ఆ గజయోగము, ఇట్లాగా యోగాలు మనకి జ్యోతిష శాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి. అంటే బృహత్ పరాశర జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా, లేదా అంటే ఆ పరాశర హోరా శాస్ జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా మనకి మొత్తంగా డెబ్బై రకాల యోగాల గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ యోగాలు అనేవట ఎలా ఉంటాయంటే, పూర్వజనం శరప్ అర్ధయ అంటే గత జన్మ శాపాల వల్ల, పుణ్యాల వల్ల ఈ యోగాలనేవి కలుగుతాయి అనేది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇవి ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఆ ఈ డెబ్బై రకాల యోగాలు ఎలా వస్తాయి అంటే వివరంగా విశ్లేషణ చేసుకుంటే కనుక, ప్రస్తుత జన్మలో జన్మించిన వ్యక్తికి, అంటే గత జన్మలో ఉండే పాపపుణ్యాలు కానీ కర్మలు కానీ ఈ జన్మలో మనకి ఆ సంతానం లేకుండా కానీ, లేదా శాపాల వల్ల, అంటే గత జన్మలో శాపాలు కావచ్చు, కర్మలు కావచ్చు, పాపాలు కావచ్చు, వాటిని బట్టి ఈ జన్మలో మనకి ఈ రాసుల విశ్లేషణ, లేదా అంటే నిర్ణయము, లేదా అంటే ఈ గ్రహాల నిర్ణయము, గ్రహాల కదలికలు అవి అన్ని వ్యక్తిగతంగా ఆయా వ్యక్తి యొక్క ఆ జన్మతః వచ్చినవి, వాటిని బట్టి ఈ రాసులు పనిచేస్తాయి. ఉదాహరణకు శుక్రుడు ఒక జాతకుడికి యోగించవచ్చు, అదే శుక్రుడు మరొక జాతకుడికి భేదించవచ్చు, అంటే చెడు చెయ్యవచ్చు. అంత మాత్రం చేత శుక్రుడు చెడ్డవాడనో లేకపోతే శనీశ్వరుడు చెడ్డవ మంచివాడనో ఇట్లాగని కాదు. అక్కడ ఆ గ్రహము ఆ జాతకుడి యొక్క గత జన్మ దీన్ని బట్టి పరివర్తన చెందుతుందనమాట. అయితే వీటిని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే అసలు ఏంటి ఎవరెవరి శాపాల వల్ల అనేది కనుక చూస్తే, గత జన్మలో తండ్రి శాపానికి, చాలా జాగ్రత్తగా వినండి, గత జన్మలో తండ్రి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. తరువాత తల్లి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయట. తరువాత సోదర సోదరి వీరి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయి. తరువాత మేనమామ శాపానికి నాలుగు యోగాలు వస్తాయి. బ్రాహ్మణుడు లేదా పూజారి యొక్క శాపానికి ఏడు యోగాలు కలుగుతాయి. తరువాత భార్య భర్తకి మళ్ళా చెప్పలేదు, భార్య జీవిత భాగస్వామి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. అంటే గత జన్మలో దుష్టాత్మ శాపాన్ని వివరించేవి తొమ్మిది యోగాలు. ఈ యోగాలు అనేవి ప్రప్రధానంగా దేని మీద చూపిస్తాయి అంటే కనుక సంతానం మీద, ఆరోగ్యం మీద చూపిస్తాయి. ఈ రెండిటి మీద ఈ యోగాల ప్రభావం పడుతూ ఉంటుంది. ధన ధనము మీద, మిగతా వాటి మీద వేరే అంశాలు. ఈ శాపాలు అనేవి చాలా మంది దీర్ఘకాలికంగా అనారోగ్యం పడుతూ ఉంటారు. మాట మాటికి అనారోగ్యాలు, ఆపరేషన్లు, బాగోకపోవడము, ఇంట్లో బాగోకపోవడము, సంతానం లేకపోవడము, అంటే ఇన్ని రకాల కష్టాలు. అంటే కష్టాలు రెండు రకాలే, కానీ ఈ కష్టాలలో అంటే సంతానం లేకపోవడము, తరువాత ఈ రకంగా భా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము, ఎక్కువగా వ్యాధి పీడితం జరిగేది గత జన్మ యొక్క ఆ శాపాల వల్ల ఈ అంశాలను మనం ఆ అనుభవిస్తున్నాం అన్నమాట. అయితే దానిలో భాగంగానే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది శని రాహు కలయిక వల్ల ఆ కలయికని పిశాచ యోగము అంటారు. పిశాచ యోగము అంటే అదేదో పిశాచాలు భూతాలు అని కాదక్కడ. ఈ యోగం పేరు పిశాచ యోగము, అంటే ఎక్కువ కర్మను అనుభవించే యోగం అన్నమాట. ఇది రాహు శని యొక్క కలయికలు ఏ ఈ ప్రతి ఒక్క జాతకుడికి ఏ స్థానంలో జరగబోతోందో ఆ స్థానంలోనే ఎక్కువగా పీడించబడతాడు. దాన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఖగోళ శాస్త్రంలో మనకి ఈ గ్రహాలు ఆ కదలికలు జరగడము, రాసుల్లోకి మారడము, ఆ ఒకేసారి కొన్ని కొన్ని గ్రహాలు పరివర్తనం అంటే ఒకే ఏక గీతలో ఉంటూ ఉండడము. ఇప్పుడు మనకి శివరాత్రికి అదే జరగబోతుంది. ఒక్కొక్కసారి మూడు గ్రహాలు ఒకే గీతలో సరళ రేఖలో వస్తాయి, కొన్ని ఐదు వస్తాయి, కొన్ని ఒకేసారి ఏడు గ్రహాలు వస్తుంటాయి. ఇలాగా మనకి ఖగోళ శాస్త్రంలో వింత వింతలు జరుగుతూ ఉంటాయి. ఈ జరిగే వింతలు మనిషి యొక్క జీవితం మీద ఎట్లాంటి ప్రభావం అంటే దేశం మీద పడుతుంది, దాంతో పాటుగా నేచర్ మీద పడుతుంది, జంతువుల మీద పడుతుంది. కానీ అవన్నీ మనకి వదిలేసుకుని మన మీద ఎట్లా పడుతోంది అనేది మాత్రమే మనం పరిగణలోకి తీసుకుని విపరీతంగా బాధపడుతూ ఉంటాం అన్నమాట. దేశ ఆర్థిక పరిస్థితి మీద పడినా అది మన మీద పడినట్టే కదా, అంటే అది అంతగా పట్టించుకోము. మన ఇంట్లో మనకేం జరుగుతోంది అనే బాధతోనే ఎక్కువగా మదన పడుతూ ఉంటాము. అయితే ఈ అంశంలో భాగంగానే ఈ శని రాహువుల యొక్క కలయిక ఇప్పుడు జరగబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి ఒక్కొక్క గ్రహానికి కొంత కొంత సమయము ఏర్పడుతుందన్నమాట. అయితే ఈ సమయంలో అన్ని గ్రహాలకి అన్ని రాశులకి చుట్టడానికి మరికొంత సమయం ఏర్పడుతుంది. అంటే కొన్ని ముప్పై సమయ సంవత్సరాలు తీసుకుంటే, కొన్ని ఆ వంద సంవత్సరాలు తీసుకుంటాయి, కొన్ని పదిహేడు సంవత్సరాలు, కొన్ని పంతొమ్మిది సంవత్సరాలు. అంటే వాటి యొక్క గమనాన్ని బట్టి అన్ని రాశుల్ని చుట్టాలి కాబట్టి అంత సమయాన్ని తీసుకుంటున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళా ఇప్పుడు మీన రాశిలోకి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని రాహు యొక్క సంయోగం జరగబోతోంది. ఈ అయితే ఈ శని రాహు యొక్క సంయోగము మనకి రాబోయే కాలంలో మార్చి ఇరవై తొమ్మిదిలో ఈ మీనరాశిలో జరుగుతోంది. అయితే ఈ రాశిలో జరిగినప్పుడు అందరి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఆ అంటే కొన్ని రాశులకు విశేషమైన మంచి ఫలితాలు ఇస్తూ ఉండడం. అంటే ఆ రాశుల్లో ఎవరు అంటే ఆ మిథున రాశి వాళ్ళు, తర్వాత ధనస్సు రాశి వాళ్ళు, తరువాత కుంభరాశి వాళ్ళు, ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు. అంటే మిథునము, ఆ ధనస్సు, కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తూ దాంతో పాటుగా అన్ని రంగాల వాళ్లకు ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని ఈ శని రాహు యొక్క కలయికను మనము ఈ సంయోగాన్ని పిశాచ యోగము అంటారనమాట. కాబట్టి అది ఎలాంటి ప్రభావాన్ని ఇస్తోంది అనే అంశంలో భాగంగా ముందుగా అయితే ఈ కలయికలను ఆ ఉద్యోగం వాళ్ళకి, విద్య, ఉద్యోగము, వ్యాపారము ఇలాంటి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశిలో ఉండే ఆ వారికి ఈ శని రాహువులు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారంటే విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. ఎందుకు అంటే ఆ రా శనీశ్వరుడికి స్వస్థానము మకర కుంభాలు కాబట్టి మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు. దానితో పాటుగా మకర రాశి వారికి శని ప్రభావము చాలా మటుకు తగ్గిపోయింది. అంటే ఏలినాటి శని ప్రభావము పూర్తిగా వారికి తీరిపోయి వాళ్ళ కష్టాలు తీరిపోయి విశేషమైన లాభాలు పొందడంతో పాటు అత్యున్నతమైన స్థానానికి వీళ్ళు అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా హై పొజిషన్ లోకి పెడతారు, శిఖరాగ్రానికి వెళ్ళే అవకాశము గోచరిస్తోంది. అయితే ఒక్కొక్క రంగాన్ని చూసినట్టయితే విద్యార్థులు తమ ప్రతిభను ఛాలెంజింగ్ గా చాటుకుంటారు. తర్వాత దాంతో పాటుగా ఈ విద్యార్థులు అంటే మెడిసిను, ఇంజనీరింగు, లా, డెంటలు దీనికి సంబంధించినటువంటి విద్యార్థులు విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడిపోయే అవకాశం గోచరిస్తోంది. ఆ ప్రయత్నాలు ఏమైనా ఉంటే చేసుకోండి. తరువాత కొంత కొన్ని మిగతా వాళ్లకు అంటే గణితానికి సంబంధించి, లేదా అంటే ఎకనామిక్స్కి సంబంధించి, లేదా అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి విద్యార్థులు కొంచెం కృషి చేస్తే కనుక మీరు అనుకున్న గోల్స్ని సాధించే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకు పనిలో ఒత్తిడి పెరుగుతుంది. అయినప్పటికీ మీకు గుర్తింపు కలిగి ఆకస్మిక ధనప్రాప్తి, ప్రమోషను, మీరు ఊహించని స్థాయికి ప్రమోషన్ రావడము, దానితో పాటు ప్యాకేజీ పెరగడము, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ లేదా మీకు ఇష్టమైన ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవ్వడము, కొంతమంది అయితే అబ్రాడ్ కూడా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశము, మీ పేరును సూచించే అవకాశము గోచరిస్తోంది. మరికొంతమంది రంగాల్లో పనిచేసేవారు రాయబారిగా ఈ మీ కంపెనీ నుంచి విదేశంలో ఉన్న మీ కంపెనీకి మిమ్మల్ని అంబాసిడర్గా పంపించి అక్కడ కొంతకాలం ఉంచి తర్వాత మళ్ళా ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇలాంటివి సంతోషించదగిన పరిణామాలు కాబట్టి ఆ దానికి తగ్గ ప్రయత్నాలను మీరు చేసినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులు కనుక చూసినట్టయితే పెట్టుబడుల విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. వ్యయం పెరిగే అవకాశం కనబడుతోంది. ఖర్చులను నియంత్రించుకోండి. ఇవి తప్ప మిగతావి ఏవి మీకు అడ్డంకి లేదు. ఏ రకంగా మీరు ప్రయత్నాలు చేసుకున్నా, ప్రణాళికలు వేసుకున్నా అన్ని సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. వ్యాపార విస్తరణ కావచ్చు, ఎక్స్పాన్షన్ కావచ్చు, లేదా కొత్త వ్యాపారాలు పెట్టుకోవడానికి కావచ్చు, యంత్రాలు కొనుక్కోవడానికి, ఇలా మీరు విదేశాలలో వెళ్ళి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి, స్టార్ట్ చేయడానికి కూడా చక్కని అవకాశం కనబడుతోంది. ఈ ఒక్క రెండు విషయాలను మాత్రం మీరు జాగ్రత్తగా చూసుకున్నట్టయితే తప్ప మిగతా అన్ని విషయాల్లోనూ వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు, వర్తకులకు, పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకి అన్ని రకాలుగా చాలా ఉన్నతి, అభివృద్ధి, లాభాలు గోచరిస్తున్నాయి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు, ఏదో చిన్న చిన్న మాట పట్టింపులు తప్ప మిగతాగా పెద్దగా ఏమీ లేదు. చాలా హార్మోనీగానే ఉంటుంది. అందరికీ ఒకే మాట ఒకే బాట అన్నట్టుగా ఉంటారు. గతంలో ఏదైనా విభేదాలు ఉంటే కూడా సమసిపోయి ఒకే మాటగా ఉండడము, అన్యోన్యంగా ఉండడము, ఆ అలాంటి వాతావరణము కుటుంబంలో కనబడుతోంది. విడిపోయిన భార్యాభర్తలు ఉండొచ్చు, విడిపోయిన బంధువులు ఉండొచ్చు, విడిపోయిన మిత్రులు ఉండొచ్చు, అన్నదమ్ములు కానీ వాళ్ళందరూ కలుసుకునే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. అయితే కొంతమంది కొన్ని కుటుంబాల్లో మీ యొక్క మాట వల్ల విపరీతమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఓర్పుతో మెలిగే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి.
ఆరోగ్యపరంగా చూసినట్టయితే మానసిక ఒత్తిడి కొంచెం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మీ స్థాయిలు పెరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా స్ట్రెస్ అనేది పెరుగుతుంది కాబట్టి దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి, లేదా దాన్ని మనసుకు తీసుకునే ప్రయత్నం చేయ తీసుకోకుండా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అయితే ఇవి ఎలా అధిగమించాలి అంటే కనుక మంచి మ్యూజిక్ వినడము, యోగా చేయడము, లేదంటే చిన్నపిల్లలతో మాట్లాడడము, ఇలా మీకు ఏది మనసుకి హాయి అనిపిస్తుందో ఆ ప్రయత్నం చేసినట్టయితే ఒత్తిడి తగ్గే ప్రయత్నం ఉంటుంది. అన్నిటికన్నా సింపుల్, ఏది మనసుకి తీసుకోకుండా కాలం గడిపే ప్రయత్నం చేసుకోండి. అయితే రాజకీయ నాయకులకు, చిత్ర పరిశ్రమల వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. విశేషమైన ఫలితాలు పొందుతారు. ఈ చిత్ర పరిశ్రమలో ఉండేవాళ్ళు, సినీ రంగంలో ఉండేవాళ్ళు, అన్ని ఫ్రేముల్లోనూ ఉండే వాళ్ళకి, నిర్మాతలకు, రచయితలకు, గాయని గాయకులకు, తర్వాత టెక్నికల్ వాళ్ళకి, ఆ డైరెక్టర్లకు, నటీనటులకు అందరికీ కూడా చాలా విశేషమైన ఫలితాలను ఈ శని రాహువులు ఇవ్వబోతున్నారు. అవకాశాలను కూడా ఇవ్వబోతున్నారు. అందుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఆ మీకు చెప్పదగిన పరిహారము ఆ నవగ్రహ ఆలయం కానీ, లేదు అంటే కనుక దగ్గరలో శివాలయం కానీ ఉంటే అక్కడికి వెళ్ళి మీ పేరు మీద అర్చన చేసుకొని ప్రదక్షిణాలు చేసి ఆ దేవాలయంలో ఏదైనా ఒక చెట్టు కింద కావచ్చు, లేదా అంటే నవగ్రహ ఆలయంలో కానీ నేతి దీపం కానీ నువ్వుల దీపం కానీ పెట్టుకుని వెనక్కి తిరగకుండా చూడకుండా వచ్చేసేయండి. మీ యొక్క కష్టాన్ని కానీ బాధను కానీ చెప్పుకుని పరిహారం కింద ఈ ప్రయత్నం చేసి మళ్ళా ఆ దీపానికి దండం పెట్టుకొని మళ్ళా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. అంతే తప్ప చూసి మళ్ళా వెనక్కి వెళ్ళి ఇట్లాంటి ప్రయత్నం చేసినట్టయితే కనుక ఆ పరిహారము విఫలమయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. ఇవి ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు. పరిహారాలు చూద్దాము. అంటే ఇప్పుడు మనము శని రాహుకి సంబంధించిన ఈ సంయోగంలో ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, ఓవరాల్ గా అందరూ కలిపి ఎవరెవరికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది సంపూర్ణ విశ్లేషణ ఇస్తాను. ముందుగా మొదటిది, శనిదేవుడికి దోష నివారణ కోసము ప్రతి శనివారము శనిదేవుడికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం మీకు మేలు చేస్తుంది. ఈ పరిహారాలు చాలా జాగ్రత్తగా వినండి, ఒకటికి రెండు సార్లు వినండి, తప్పులేదు, లేదా రాసుకోండి, చాలా మంచిది. ఈ పరిహారాలు మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను. తరువాత నెంబర్ టూ, రాహు దోషం నివారణ కోసము దుర్గామాతను తప్పనిసరిగా పూజ చేయండి, ఆలయ దర్శనం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతుకి శాంతి జపాలు, శాంతి పూజలు కూడా చేయించుకున్నట్టయితే విపరీతమైన ప- పరిణామాలకు తగ్గి సానుకూలమైన ఫలితాలు వస్తాయి. నెంబర్ త్రీ, ఆర్థిక స్థిరత్వం కోసము ఎవరైతే ఆర్థికం స్థిరంగా లేదు, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి పూజ చేసి ప్రతి శుక్రవారము గోధుమలు దానంగా ఇవ్వండి. నెంబర్ ఫోర్, ఆరోగ్య సమస్యలతో ఈ పన్నెండు రాసుల వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో హనుమంతుడికి ఆలయ దర్శనం చేసుకుని హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించడం నేర్చుకోండి. రాదు, కుదరదు అని అనుకుంటే పరిణామాలు అనుభవించవలసిందే. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలి అంటే తప్పనిసరిగా నేర్చుకోండి. మీ నోటితో మీరు పలకండి, వినడం కాదు పలకాలి. దాంతోపాటు శనివారం నాడు మునుగు పుష్పాలతో పూజ చేస్తే కనుక మంచి ఫలితాలను ఇస్తాడు శనేశ్వరుడు. ఆంజనేయ స్వామికి ఆ పూజ చేస్తే కనుక తప్పనిసరిగా మంచి ఫలితాలు ఇస్తారు. నేను చదవను, నాకు రాదు, నాకు టైం లేదు అనుకుంటే అది మీ ఇష్టము, చెప్పడం వరకే మా బాధ్యత. తర్వాత నెంబర్ ఫైవ్, కుటుంబ సౌఖ్యం ఎవరికైతే లేదో వారు చేయవలసిన పరిహారము ఇంట్లో తులసి మొక్కను పెంచండి. ప్రతి సోమవారము శివాభిషేకం చేయండి, శివుణ్ణి అర్చించండి. చాలా చిన్న పరిహారాలు. ఆరో పరిహారము, విద్యార్థులకు చెప్పదగిన పరిహారం ఏంటంటే సరస్వతి అమ్మవారిని, గణపతిని తప్పనిసరిగా బుధవారము పూజించండి. దానితో పాటు ప్రతి గురువారము హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి. అందరూ చెప్పేది మంగళవారం నాడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళండి, హనుమంతుడి ఆలయానికి అంటారు. కానీ విద్యార్థులు మాత్రము గురువారం నాడు మాత్రమే హనుమంతుడి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీ యొక్క ఆటంకాన్ని తప్పనిసరిగా చెప్పుకోండి. తరువాత ఏడవ పరిహారము, ఉద్యోగస్తులకు వ్యాపార అభివృద్ధికి ఎవరైతే కోరుకుంటున్నారో, ఇందాక మనం అనుకున్నట్టుగా ఉద్యోగస్తులకు బాగులేదు, వ్యాపారాల అభివృద్ధి లేవు అని అనుకున్న వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి తప్పనిసరిగా పూజించండి ప్రతిరోజు. దీనికి ఒక రోజంటూ లేదు, ప్రతిరోజు వినాయకుణ్ణి పూజించడంతో పాటు ప్రతి మంగళవారము గణపతి పూజ చేసుకోండి. గణపతి పూజ బుధవారం నాడే అంటారు చాలా మంది. అయితే కొంతమంది ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు చేసుకోండి. కుదరని పక్షంలో ప్రతి మంగళవారము తప్పనిసరిగా గణపతికి గరికమాలను సమర్పించి ఆ స్వామికి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇంకా అరటిపళ్ళు, చెరుకు పెడతాము అనుకున్న వాళ్ళు మీ శక్తి కొద్దీ అటువంటి నైవేద్యాలు పెట్టుకోండి. మాకు ఆ శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు అధమపక్షం బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి. ఈ ఏడు పరిహారాలు ఈ పన్నెండు రాసుల వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి.
ఆ చేసుకున్నట్టయితే ఈ శని రాహు యొక్క సంయోగంలో, ఈ పిశాచ యోగంలో బాధలు పడకుండా సంతోషంగా ఉండేందుకు ఏ యోగాన్ని ఎవ్వరూ తప్పించలేరు. ప్రతి యోగము అనుభవించి తీరవలసిందే. కాబట్టి జాతకరీత్యా మన మన దోషాలను అనుభవించాలి తప్ప స్కిప్ చేసుకునే అవకాశము మనకి ఆ భగవంతుడు ఇవ్వలేదు. ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి. మంచి కర్మను చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. నమస్తే.